కాశీరాం షింపే ఈయన ఒక ఆయన. ఈ కాశీరాం షింపే బాబాకి కావాల్సిన అవసరాలు తీర్చేవారు. ఎందుకంటే కాస్త కూస్తో కాస్త డబ్బున్న వ్యక్తి, ఏదో వ్యాపారం ఉంది. మహాసభ చెప్పాడు. ఈయన మహాత్ముడు సరే, మహాసభ డబ్బులు లేవు కదా, ఆయన మామూలుగా సేవ చేసుకుంటే బాబా యొక్క అవసరాలు, ఆయన అవసరాలు ఏముంటుంది, దీనికి కట్టులు కావడం అంత ఇంకేం ఉండదు. అట్లాంటివన్నీ కూడా ఈ కాశీరాం చేసేవాడు. తన వ్యాపారంలో ఎక్కువ భాగం, ఎక్కువ మొత్తం బాబాయికి ఇచ్చేసేవాడు. కానీ బాబాయ్ చేస్తాడు, అంత తీసుకోకుండా కొన్ని పైసలు మాత్రం తీసుకునేవాడు. నేనేం డబ్బులు ఏం చేసుకుంటాను, డబ్బులు దానికి అవసరం ఉంటుంది. అతడు ఇంకా తీసుకోండి బాబా, ఇంకా తీసుకోండి బాబా అని బలవంత పెట్టేవాడు. దీనివల్ల కూడా మాకు ఒక గుణపాఠం ఉంటుంది. ప్రతి ఒక్క సంఘటనలో కూడా మాకు గుణపాఠం ఉంటుంది, మనకి మనం గ్రహించాలి. ఆ ఒత్తిడి చేసేవాడు. బాబా తీసుకోకపోతే బాధపడేవాడు. ఇక్కడ మనం గమనించాలండి, ఇప్పుడు మీకు ఎంత అవసరమో అంత పెడితే తింటారు. మీకు అవసరం మీరు తీసుకోకపోతే నేను బాధపడడం అర్థం ఉందా? కానీ నేను ఎందుకు బాధపడతా అంటే నా భక్తి ఎక్కువ అనమాట నాకు. అంటే నేను ఇచ్చింది తీసుకోవాలి నువ్వు అంతే, నువ్వు దాన్ని భరించాల్సింది తప్పదు, ఇంకా నీకు పడకపోయినా కూడా. ఇది మన స్వభావం. బాబాకి నువ్వు మాలేసాను అనుకోడు, మీరు మాలేశారు, సరిపోయింది. నేను ఒక మాల వేస్తా, మాల వేస్తే ఎక్కువ అయిపోతుంది. కానీ మీరు తీసుకోకపోతే అయ్యో మాల తీసుకోలేదే, బాధపడ అర్థం ఉందా? ఆ పాఠానికి ఎంతవరకు బాలో అంతవరకు అవసరం. అట్లాగే బాబా ఎంత కావాలో అంత కొద్దిగా తీసుకున్నాడు కదా, ఆ డబ్బుతో అవసరం ఏముంటుంది? ఇప్పుడు ఎక్కువ డబ్బు ఇచ్చావు అని ఏం చేసుకుంటాడు అని ఆలోచన రావాలి. నీకు రాలా, బాధపడేవాడు. వెంటనే బాబా పైకి తీసుకోకపోతే అలా ఒత్తిడి, తీసుకో బాబా, తీసుకో బాబా, తీసుకో బాబా. ఎందుకంత బలవంతం పెట్టేది? నేను కూడా చేస్తాను. మన ఇంటికి ఒకడు వచ్చాడు అనుకో, మన ఇష్టమైన వాడు, ఆయనకి ఏదో తీపి ఏదో పెట్టామనుకోండి, కొంత తీసుకుంటాడు. నాకు వద్దు మొర్రు అంటాడు. అంటే ఒప్పుకుంటా, మా నేనా, తీసుకో తీసుకో తీసుకో.
అదే.
ఎందుకంటే అంతమంది మెహర్బాబు కాబట్టి నాకు నా దగ్గర ఎక్కువ తీసుకున్నాడు. ఈ కాశీరాం అదే, నా దగ్గర బాబా డబ్బులు తీసుకుంటున్నాడు, నేను డబ్బు ఇచ్చిన వదిలే బాబా ఏదో బతుకుతున్నాడు అనే లెక్కలో ఉంటారన్నమాట ఇక్కడ. ఆ భావంతో ఇప్పటికి ఎప్పుడైతే ఆ అహంకారం వచ్చిందో, ఏది బాబా డబ్బులు తీసుకుంటున్నాడు ఏంది, ఆహా బాబా నా దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు, నేను ఇంకా డబ్బులు లేకపోతే బాబా గుళ్ళో కట్టి లేవు, నేను ఇంకా డబ్బులు లేకపోతే బాబాకి ఎవరు దానం చేయలేరు కాబట్టి నేను ఇవ్వడం వల్లే బాబా ఈ పనులను చేస్తున్నాడు.
హ్మ్.
ఆయన అహంకారం ఎప్పుడైతే వచ్చిందో బాబా ఏం చేశాడో వెంటనే డబ్బులు ఎక్కువ ఆడడం మొదలుపెట్టేటప్పటికి ఇతని వ్యాపారం కాస్త డౌన్ఫాల్ అయిపోయింది.
హ్మ్.
డౌన్ఫాల్ అయితే డబ్బులు ఆడిస్తారు, ఇంకా
అదే.
వ్యాపారం తగ్గిపోయింది, రాబడి తగ్గిపోయింది.
హ్మ్.
అహంకారం ఎప్పుడు వచ్చిందో రాబడి తగ్గింది. తగ్గినప్పుడు ఈయన బాబా డబ్బులు ఇరా, డబ్బులు అడుగుతున్నాడు కావాలని.
కావాలి.
ఇప్పుడు అహంకారం అణిగిందా లేదా?
అదే.
డబ్బు లేదు బాబా, సరే వాళ్ళకి డబ్బులు తీసుకురాలంటాడు. సరే ఆయన అప్పు ఇస్తాడు, ఎంతకాలం ఇస్తాడు?
అదే.
డబ్బు కట్టి అప్పు కట్టేట్టుగా ఇస్తాడు. మీరు రాబడి లేకపోయా నువ్వు అప్పు తీసుకుంటా అంటివి, వాడు అప్పు నేను ఇవ్వడం చేసినాడు. అప్పుడు తెలిసి వచ్చింది ఈ కాశీరాంకి, మనలో అహంకారం వలన నాయన ఇలా జరిగిందిరా అని తప్పును గ్రహించి బాబా పాదాల మీద పడి, స్వామి నన్ను క్షమించండి.
హ్మ్. ఇలా.
అది ఎలా నిజమైన పశ్చాత్తాపంతోనే, డూప్లికేట్ పశ్చాత్తాపాలు ఉంటాయి.
హ్మ్.
ఓకే సారీ సార్ అనేసేది, పైకి అటు అనకపోతే అంటారు మనది.
హ్మ్. హ్మ్.
ఏదో సినిమాలో అల్లు అరవింద్ అల్లు అర్జున్ చేసినట్టు. ఏం సినిమా? ఈరోజు సినిమా చూడరా? ఏం పాప నువ్వు సినిమా చూస్తావా? నేను ఒక్కడే సినిమా చూసేది. అట్లా నిజమైన పశ్చాత్తాపం కొడితే ఎందుకురా ఏమైంది నీకు? ఎందుకు ఏమైంది నీకు?
హ్మ్.
నా ఆల్లాపలు నువ్వే చూస్తున్నావు అని ఇంకా పెద్ద ముట్టికాయ పడింది.
హ్మ్.
నువ్వు లేకపోతే ఎట్లా అని ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? నీ నాకే చూస్తున్నావు, అదే అహంకారం వచ్చిందా అనేటప్పటికీ నమస్కారం స్వామి, నేను పొరపాటుకు బుద్ధి తక్కువై నేనే నా వాళ్ళే జీవిస్తాను అనుకున్నాను అనుకొని ఎప్పుడు ఇది పశ్చాత్తాపడ్డాడో వ్యాపారం కాస్త మెరుగు ప్రారంభించింది.
హ్మ్.
ఇంకా రెండు పని చేస్తాడు, అహంకారం ఉంటాడా? చాలామంది నేను కూడా అనుకునేవాడినండి, నేనే అన్ని సేవ చేస్తానని బాబాకి అనుకున్నా, నేను లేకపోతే ఏది లేదనుకునేవాడిని ఒకప్పుడు. ఆ తర్వాత చేశాడు అలాగలాగే అని చెప్పేసి ఆ సేవ నాకు రానికుండా చేసేసాడు. ఇంకేం సేవ చేస్తాము? రానికుంటే ఏంటంటే ఆ పనికి పోకుండా ఏదో ఒక అడ్డం, ఆ తలనొప్పో కాళ్ళు నొప్పో లేకపోతే ఇంకో పని ఇంకో పని ఇంకో పని, ఇంకా ఆ పని వేరే వాళ్ళు చేస్తున్నారు. అంటే అవకాశం నేను కోల్పోయాను లేదా? ఆ తర్వాత బుద్ధి వచ్చింది బాబా నా వాళ్ళు అనుకున్నాను అన్నప్పటికీ అప్పుడు సరైన వాతావరణాన్ని మనకి ఏర్పరిచాడు. కాబట్టి ఇటువంటి సంఘటన మనలో జరుగుతుందండి. అది గుడి పనా బడి పనా వంటి ఏ పనైనా కావచ్చు కాక నేను అనే అహంకారం వస్తే భగవంతునికి దూరం. ఇప్పుడు కాశీరామ్ సింపికేది నేను ఇస్తున్నాను ఇప్పటికీ బాగా బాబాకి దూరమైనారా లేదా?
హ్మ్.
కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి అంటే మన మనసులు ఎట్టి పరిస్థితుల్లో కూడా సరే నేను చేస్తున్నాననే భావన ఉంటే తొలగించుకోవడం మన కర్తవ్యం. మనకు ప్రయోజనం కూడా. నాకు అవకాశం ఇచ్చాడు భగవంతుడు, ప్రతి క్షణం ప్రతి నాకు అవకాశం ఇచ్చిన భావనతో ఉండడం. ఇతను ఎంత భక్తిగా ఉందంటే ఇతను వ్యాపారం చేసి డబ్బులు పక్క పనులు చేసుకుని డబ్బులు వస్తూ ఉన్నాడు. వస్తూ ఉన్నప్పుడు దానిలో దొంగలు పడ్డారు, కొట్టారు, డబ్బు పెరుక్కున్నారు. ఇతని ఒడిలో చిన్న సంచి ఉంటుంది, మనం డబ్బులు తిచ్చి సంచి ఉంటుంది కదా, మనం పెట్టుకుంటామే ఇంతకుముందు పాతకాలం, ఇప్పుడు అది ఫ్యాషన్ అయింది.
హ్మ్. హ్మ్. అవునులే.
వాళ్ళు ఇప్పుడు అందరికి తిత్తులు ఇప్పుడు కట్టుకుంటాడు, ఇప్పుడు వెల్వెట్ క్లాత్
హ్మ్.
కట్టుకోలేదు, మీరు చూసలేదు, చూడలేదు ఎప్పుడా? పాతకాలంలో ముసలి పాతకాలం ఉండేది. ఆ తిత్తులో గట్టిగా పట్టుకున్నాడు, డబ్బంతా లాగేశారు. ఆ తిత్తిలో గట్టిగా పట్టుకున్నాడు. ఇప్పుడు ఇది గట్టిగా పట్టుకున్నాడు, దీనిలో బంగారం ఉంటుంది అనుకున్నారు వాళ్ళు, అంతే కదా.
హ్మ్.
డబ్బు ఇచ్చేశాడు.
అవును. హ్మ్.
ఈ చిన్న తిత్తి మనకు గట్టిగా పట్టుకున్నప్పటికీ ఇలా దాన్ని ఏమంటారు, నేను అంటాడు. ఎందుకు అంటే నేను అంటాడు, ఏ దాంట్లో ఏం లేదంటాడు.
హ్మ్.
అబ్బా ఏం లేదు ఎందుకు గట్టిగా పట్టుకుంటావు, అందులో ఏముందంటే కలకండ పొడి పెట్టుకున్నాడు.
హ్మ్.
ఎందుకంటే దాని చీమలకు వేసుకుంటా పోయేదానికి ఎవరో మా జానకి దాస్ మహాత్ముడు చెప్పాడు అనేసి సరే అని దానికి డబ్బు పోతే పోయింది, ఇది ఇస్తే మనము ఆ చీమలకు మనం వేయలేమే అని బాధ.
హ్మ్. ఆ!
ఆ శక్తి లాభానికి వాడు బలంగా కొట్టేటప్పటికి వీడేం చేశాడు, కోపం చేశాడు అనమాట. వాడి దగ్గర గొడ్డలు తీసి వాళ్ళు కొట్టేశాడు. అప్పుడు వీడికి ధైర్యం వచ్చినప్పుడు వాళ్ళు దొంగలు భయపడిపోయారు, వాడు చచ్చిపోయాడు వాడు. ఇప్పుడు వీడికి ఎంత బలం ఉందని చెప్పేసి పెద్ద దొంగలంతా పారిపోయారు. పారిపోయి తలకు దెబ్బ తగిలింది కదా, కట్టుకొట్టు వాడి తెలుగు వచ్చి కళ్ళు కట్టు పోచిపోయాడు. మళ్ళీ కట్టుకొని నేను హాస్పిటల్ పోరా, నేను బాబా దగ్గరకు వచ్చాను.
హ్మ్.
బాబా దగ్గరకు వస్తేనే శ్యామ ఇంటికి పోయినాడు, ఏదో మందు చెప్పాడు, ఆయన నయమైంది. మరి వీడికి ఎంత ధైర్యం ఎలా వచ్చింది?
హ్మ్.
అదే సమయంలో బాబా ఆ మధ్యలో కూర్చొని కొట్టురా చంపురా అని ఉంటున్నాడు అనమాట.
హ్మ్. హ్మ్.
తర్వాత చెప్పారు అప్పుడే వాడు ఈ మార్గం అన్నాడని. అప్పుడు అర్థమైంది ఇతడికి, ఓహో నేను కాదు కొట్టింది, నేను మోసపోతుంది, నేను కాదు కొట్టింది, బాబా దానిలో శక్తినిచ్చి ఇలా కొట్టి దొంగలు పారదోలాడా అంటే ఇంకా భక్తి కలిగింది.
హ్మ్. కట్టింది. ఆ! ఆ! ఎక్కువయింది.
కాబట్టి మనల్ని కాపాడేవాడు భగవంతుడు ఏదో ఒక రూపంలో ఉంటాడు. ఇది ఏదో ప్రతి క్షణము ప్రతి భావం కూడా మనల్ని కాపాడేది, రక్షించేది, మన స్థితిలో ఈ స్థితిని ఉంచింది కూడా భగవంతుడు అనే భావాన్ని ఎరుకతో కలిగి ఉండడము. ఆ గుర్తు కోసం ఈ కాశీరాం భిక్షింపే చేసేవాడు. అంటే ఇక్కడ కాశీరాం చూడండి, తన శరీరాన్ని ఇచ్చాడు, తన ధనాన్ని ఇచ్చాడు, తన మనసుని ఇచ్చాడు, ఉత్తమమైన రీతిలో బాబాని సేవించాడు.
శరీరం బాబా సేవ, ఇది కట్టెలు తేవడం, బాబాకి చిలుం గొట్టంలో పొగాకు నింపడం, బాబాకి అందివ్వడం, హృదయపూర్వకంగా మనసుతో ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు. అంటే అండి మనస వాచ కర్మన బాబాకి అంకితమయ్యాడు. అంతేకాకుండా ఈ శరీరం బాబా సేవకే, ఈ మనసు బాబా సేవకే. అంటే త్రికరణ శుద్ధిగా బాబాకి సేవ చేశారు. అంతేకాకుండా బాబాకి ఒక ఆయన తెల్ల కప్పు వేసుకుంటే బాబాకి ఒక పచ్చ కప్పుని, పచ్చ కలర్ పచ్చ టోపీ ఇచ్చాడు. దాన్ని బాబా గుర్తుగా పక్కన మూటగట్టే పెట్టుకున్నాడు. చివరి సమాధి అయ్యేంత వరకు అలాగే ఉంది. అంటే ఎంతటి ప్రేమ ఇచ్చింది కప్పినే. అంటే భక్తుడిచ్చింది భగవంతుడికి ఎంతటి ప్రేమ లేకపోతే దాన్ని ఉంచుకుంటాడు. ఇప్పుడు కాశీరామ్ సింగ్ మొట్టమొదట సౌమ్యంగా ఉన్నాడు, తర్వాత అహంకారమైనాడు, తర్వాత ఏమైనాడు, పశ్చాత్తాపం చెందాడు. పశ్చాత్తాపం తర్వాత మళ్ళా సాధు స్వరూపంలో ఉన్నాడు. అంటే సాధు అంటే నమ్రతతో కలిగి ఉన్నాడు. ఇవన్నీ అతడే చేశాడు. అంటే ఎంతగా తన యొక్క అహంకారాన్ని తొలగించుకుని బాబా చెంతలో నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడే శరణు కోరాడు, అప్పటి నుంచి బాబా ఒత్తిడి చేసేవాడు కాదు, తీసుకునేవాడు కాదు. బాబా పర్సు పెట్టి బాబా నీకెంత కావాలో తీసుకునేవాడు, నీకెంత కావాలో తీసుకోమని చెప్పేవాడు. అది ఆయనకు తెలుసు ఎంత కావాలో తీసుకోవడం సంగతి. ఇట్లా కాశీరామ్ సింగ్ విషయంలో కూడా సరే అహంకారం వల్ల భగవంతుడికి మనం దూరం అవుతాం, వినయం వల్ల భగవంతుడికి దగ్గర అవుతాం. ఇట్లా ఇప్పుడు ఒకటేమో కొండాజీ గాబా తుకారాం, రెండోది కాశీరామ్ షింపే. ఇలా ఒక్కొక్క భక్తుల ద్వారా మనం గ్రహించవలసింది ఏమిటనే సంగతి మనం చూసుకోవాలి. సర్వ సమర్పణ చేశాడు కాశీరామ్ షింపే, మనకు ఆదర్శప్రాయుడయ్యాడు. ఆ సర్వసమర్పణ చేయవేళ బాబాకి ప్రీతికరమైన సేవకుడిగా మారగలిగాడు.